ప్రేక్షకులకి నమస్కారం. మా దొడ్లో కాకరకాయ చెట్టు మేము తీగలు పాగిచ్చాము. ఆ తీగల వలన ఇంత చెట్టు పెద్ద చెట్టు అయ్యింది. మీరు చూస్తుందంతా కాకరపాదు తీగే. ఆ తీగలో అలాగే మాకు సంతోషంగా ఉన్నది. కాకరపాదు ఇదంతా కాకరపాదులు. ఈ రెండు కాకరపాదుల్లో ఈ రోజున రెండు కాకరకాయలు కాచినాయి. ఇది మందు కొట్టకుండా పెరిగిన కాకరకాయలు ఇవి. మాకు చాలా సంతోషంగా ఉన్నది. ఆర్గానిక్ అని చెప్పని అంటూ ఉంటారు కదా, అదే ఇదండి. మాకు సంతోషంగా ఉన్నది. ఈ రోజున వీటిని ఈ రోజున శుభ్రంగా చక్కగా కూర చేసుకుని మేము తింటాము. యూట్యూబ్ ప్రేక్షకులకి ఈ ఆనందాన్ని పంచుకుంటాం కోసం అని చెప్పని మీకు నేను చూపించడం జరుగుతోంది. ఉంటానండి.